తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో senior politician Motkupalli Narasimhulu Telugu Desam party నుంచి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా కూడా పనిచేశారు. టీడీపీలో ఆయనది అత్యంత కీలక పాత్ర అని చెప్పవచ్చు. అయితే రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో టీడీపీ పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. ఇక తెలంగాణలో టీడీపీ కనుమరుగైన పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో గవర్నర్ పదవిపై Motkupalli Narasimhulu ఎప్పటి నుంచో ఆశలు పెట్టుకున్న విషయం తెలిసిందే. ఆయనకు గవర్నర్ గిరి దక్కుతుందని ఎప్పటికప్పుడు వార్తలు వినిపిస్తూనే ఉన్నా ఇప్పటి వరకు ఆ దిశగా అడుగులు పడలేదు. గవర్నర్ పదవి కోసం కేంద్రంతో చర్చలు జరిపారని ఆయన చంద్రబాబు నాయుడును కోరుతూనే వస్తున్నారు. ఈ నేపథ్యంలో మోత్కుపల్లి గవర్నర్ పదవిపై ఉపరాష్ట్రపతి Venkaiah Naidu క్లారిటీ ఇచ్చారు. ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన సందర్భంగా హైదరాబాద్ వచ్చిన ఆయనను టీడీపీ నేతలు కలిశారు. బంజారాహిల్స్లోని Venkaiah Naidu నివాసానికి వెళ్లిన ఎల్ రమణ, Motkupalli Narasimhulu, నామా నాగేశ్వరరావు, రావుల చంద్రశేఖరరావు ఆయనకు అభినందనలు తెలిపారు. సిద్ధాంతాలకు కట్టుబడి అంచెలంచెలుగా ఎదిగిన Venkaiah Naidu కి ఉపరాష్ట్రపతి పదవి దక్కడం తెలుగు వారందరికీ గర్వకారణమన్నారు టీడీపీ నేతలు. ఉపరాష్ట్రపతి పదవికి Venkaiah Naidu వన్నె తెస్తారని తెలంగాణ టీడీపీ నేతలు అభిప్రాయపడ్డారు. అయితే ఈ సందర్భంగా Venkaiah Naidu టీడీపీ నేతలతో పిచ్చాపాటీగా మాట్లాడారు. ఈ సందర్భంగా మోత్కుపల్లి త్వరలో గవర్నర్ హోదా దక్కబోతోందని వెంకయ్య వ్యాఖ్యానించినట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.